నమస్తే, నేను మీ ప్రశాంత్. హైదరాబాద్లో ఒకప్పుడు కోకాపేట్ అంటే అసలు ఎవరికీ తెలియదు. అలాంటిది ఇప్పుడు real estate పరంగా మంచి రిచెస్ట్ ప్లేస్ అయిపోయింది కోకాపేట్. సో మళ్ళీ ఇప్పుడు అలాంటి కోకాపేట్ హైదరాబాద్లో ఏ ప్లేస్ కాబోతుంది, ఏ ఏరియా కాబోతుంది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు కోకాపేట్ చూసుకున్నట్లయితే కనుక మంచి రిచెస్ట్ ప్లేస్ అయితే అయిపోయింది. అక్కడ ల్యాండ్ కొనాలంటేనే భయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు అలాంటి మళ్ళీ అలాంటి ఏరియా ఏదంటే హైదరాబాద్లో ఏం చెప్తారు madam?
Kokapet history last five years నుంచే వచ్చిందండి బయటికి. అంతవరకు అసలు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాటి మనకి ఇంకేమీ లేకుండే.
అవును.
Okay, so last five six years ముందు మనకి కోకాపేట్ అనేది సడన్గా హైలైట్లోకి వచ్చేసింది. నియోపోలిస్ కోకాపేట్. అది ఏమైందంటే, see basically obviously government lands ఉండింది, గవర్నమెంట్ ఆక్షన్ వేసింది, వంద కోట్ల ఎకరం గురించి కూడా మనకు తెలిసిందే. So all of a sudden అంత పెద్ద ఒక I mean place వెలసి రావటం అనేది నోబడీ ఎక్స్పెక్టెడ్. ఇంకోటి, కోకాపేట్ అనేది మామూలు అంటే కామన్ పీపుల్కి అసలు ఎవరికి తెలియదు. ఒక సినిమా వచ్చింది మధ్యలో కోకాపేట ఆంటీ అనేసి.
అవును.
యా, అప్పటి నుంచే కొంచెం కోకాపేట అంటే జనాలకి కోకాపేట్ ట్యూబ్ లైట్ వెలిగినట్టు ఏదో వెలిగింది. అంతవరకు జనాలకి కోకాపేట ఏంటో తెలియదు. Okay, so this all happened ఎందుకు అంటే మనకి ఎకనామికల్ సెస్ అనేది ఏదైతే ఉందో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మనకి పడింది అది. సో అందరికీ తెలిసిందే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎలాగా మనకి చాలా డెవలప్ అయిందో. సో దానికి ఎక్స్పాన్షన్గా మనకి కోకాపేట అనేది వెలసింది. సో ఒకప్పుడు దాంట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు అక్కడ కూడా జీపీ లేఅవుట్స్ ఉండే, అంటే ten fifty not ten fifteen years two thousand eight నుంచి మనకి హెచ్ఎండిఏ వచ్చింది. అంటే దాని ముందు కూడా ఆ ఏరియాస్లో కొన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
ఓకే, అప్పుడు కొన్న వాళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ లైక్ క్రోర్స్లో ఉన్నారు వాళ్ళ ఆస్తి. Even if you have a five hundred square yard bit, రెండు లక్షలు గజం వేసుకున్నా కూడా పది కోట్లు అయింది అది. సో అట్లా రిచ్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఒక రకంగా ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది is very important. Okay, so మనకిప్పుడు గచ్చిబౌలిలో కొనలేరు అనుకోండి, టెన్ కిలోమీటర్స్ అవతలకి వెళ్ళి కొంటారు. ఎందుకంటే నెక్స్ట్ టెన్ మంత్స్ కాకపోతే టెన్ ఇయర్స్లో అది ఇంతే డెవలప్ అవుతుంది అనే హోప్ అనమాట. సో ఇప్పుడు మనకి వినపడే పేరు కోకాపేట్, కానీ గోయింగ్ ఫర్దర్ మనకి కోకాపేట్ లాంటి ఏరియాస్ చాలా ఉన్నాయి హైదరాబాద్లో.
అవును.
ఓకే, the next expansion మనకి ఇప్పుడు నెక్స్ట్ నియర్లో ఉండేది మనకి బుద్వేల్. ఓకే, బుద్వేల్ ఏమైంది అంటే బుద్వేల్లో మనకు ఒక హండ్రెడ్ ఏకర్స్ అంటే total three hundred and sixty acres government ల్యాండ్లో హండ్రెడ్ ఏకర్స్ ఆక్షన్ జరిగింది మొన్న. ఓకే, ఆ ఆక్షన్లో మనకి my home prestige వాళ్ళు చాలా ప్రాపర్టీస్ తీసుకున్నారు.
ఓకే.
Okay, along with that Sunshine Group అని ఒక టూ త్రీ చిన్న చిన్న మిడ్ సెగ్మెంట్ బిల్డర్స్ కూడా ఆక్షన్లో ల్యాండ్స్ తీసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే Budvel I T park itself is hundred acres అక్కడ.
ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు మనకి hundred acres I T park, Budvel I T park వస్తుంది అంటే చుట్టుపక్కల just imagine how much of residential and commercial areas begin అవుతుంది.
అవును, చాలా మళ్ళీ హోటల్స్ పెరుగుతాయి, రెస్టారెంట్స్, స్కూల్స్, కాలేజెస్.
ఎస్, ఇప్పుడు కోకాపేట్ నియోపోలిస్కి కనెక్టివిటీ are డెవలప్మెంట్కి స్కోప్ ఏంటి is financial district. Financial డిస్ట్రిక్ట్లో ఏదైతే సెజ్ ఉందో అండ్ ఎన్ని కంపెనీస్ ఉన్నాయో మీకు తెలుసు కదా, మీరు ఎల్లుంటారు.
అవును.
సో అన్ని కంపెనీస్ వచ్చాయి కాబట్టి మనకి కోకాపేట్ రెసిడెన్షియల్ ఏరియా పెరగడానికి అంత ఆస్కారం ఉండింది. సో నెక్స్ట్ మనకి ఏంటంటే బుద్వేల్ ఒకటి, నెక్స్ట్ is Kismat Kismatpet ఒకటి.
ఓకే.
ఓకే, ఇవన్నీ ఏంటంటే మనకి నార్సింగి నుంచి పుప్పాలగూడ నుంచి కనెక్టెడ్ ఏరియాస్ ఇవన్నీ. సో ఇవన్నీ నియరెస్ట్ అంటే మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో నెక్స్ట్ కోకాపేట్ అయ్యే ఛాన్సెస్ ఇక్కడ.
అంటే ఇక్కడ చాలా మంది మీ మీర్ఖాన్పేట కూడా అవుతుందేమో అని చెప్పేసి కూడా చాలా మంది అనుకుంటూ ఉన్నారు. ఇంతకీ ఆ ప్లేస్లో కొనే వాళ్ళకి ఏం చెప్తారు మేడం? అంటే నిజంగానే అలా డెవలప్ అవుతుందంటారా?
డెవలప్ అవుతుందండి, but it will take time. It's a matter of time consuming.
Okay.
It might take fifteen to twenty years. ఎందుకంటే మీర్ఖాన్పేట్లో చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ థింగ్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఎక్కువ అవైలబిలిటీలో ఉంది, ఎయిర్పోర్ట్ యాక్సెసిబిలిటీ ఉంది. ఇంకొకటి ఏంటంటే మనది ఏదైతే ఫ్యూచర్ సిటీ అనౌన్స్ చేశారో ఇవన్నీ చుట్టుపక్కల అక్కడే ఉన్నాయి కాబట్టి the scope for it is very high. కానీ comparatively if you compare it will take next another twenty years.
Okay.
So అంటే అంటే there is one more segment here అండి. మీకు డబ్బులు ఉంటే మీరు బుద్వేల్లో పెడతారు, లేదంటే కిస్మత్పూర్లో పెడతారు, లేదంటే నార్సింగిలో పెడతారు. డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు, దూరం వెళ్ళి నెక్స్ట్ అప్కమింగ్ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో మీ బడ్జెట్ బట్టే మీ ఇన్వెస్ట్మెంట్ కూడా అయ్యేది.
అవును.
Okay, so if you have less money, ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నియోపోలిస్ కోకాపేట్లో మీకు రెండు లక్షలు గజం ఉంది. Okay, one point six, one point eight, two lakhs వరకు మీకు గజం ఉంది అక్కడ.
అవును.
అక్కడ మీరు టూ ల్యాక్స్ గజం పెట్టలేరు అనుకోండి, మీరు మీర్ఖాన్పేటకి వెళ్తారు. ఎందుకంటే అక్కడ మీకు ఇప్పుడు కూడా ఫార్టీ ఫార్టీ ఫైవ్ థౌజండ్లో మీకు ల్యాండ్స్ ఉన్నాయి. ఇంకా కొంచెం దూరం వెళ్తే మీకు ట్వంటీ థౌజండ్స్లో కూడా మీకు ల్యాండ్స్ ఉన్నాయి.
అవును.
Okay, so based on your budget people invest. So going further మనకి హైదరాబాద్ హైదరాబాద్లో కోకాపేట ఎక్కడెక్కడ ఉంటుంది అంటే I can name ten places. ఇప్పుడు చందన్వల్లి చందన్వల్లి హబ్ ఒకటి ఒకటి మన కేటీఆర్ గారు అనౌన్స్ చేశారు. ఓకే, అక్కడ చాలా ఉన్నాయి pro properties which is coming under S E Z.
అవును.
ఓకే, మనకి కిటెక్స్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఉంది, Amazon warehouse, I mean what is the data center ఉంది, మైక్రోసాఫ్ట్ అక్వైర్ చేసింది ల్యాండ్స్. కాకపోతే here what becomes Kokapet అనేది it depends on the time.
ఇప్పుడు ఇక్కడ మనకి నార్సింగి ఏరియాలో ఎలా ఉంది మేడం? ఎందుకంటే అక్కడ మనకు అంతా చూసుకున్నట్లయితే కనుక ఔటర్ రింగ్ రోడ్డు మంచి ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే సైకిల్ ట్రాక్ అవన్నీ మనకు కొంచెం పీస్ఫుల్ ఉంటుంది. అక్కడ ఎలా ఉంది madam?
Narsingi is completely develop అయిపోయిందండి. ఒకప్పుడు మణికొండ అంటే డ్రై ఏరియా అనేవాళ్ళు, కానీ మిషన్ భగీరథ ఎఫెక్ట్తో ఏమైందంటే ఆ వాటర్ ప్రాబ్లమ్స్ అనేది హైదరాబాద్లో హండ్రెడ్ పర్సెంట్ వానిష్ అయిపోయింది.
అవును.
సో ఏ ప్లేస్కి ఆ ప్లేస్కి డిమాండ్ వచ్చేసింది. సి, ఎర్లియర్ మణికొండలో water problem was main issue. Summer వస్తే రోజు ట్యాంకర్లే.
ఉమ్.
So once you have that, అంటే బేసిక్ కమ్యూనిటీస్ ఇవి, రోడ్స్ ఒకటి, కనెక్టివిటీ, ఇంకోటి వాటర్ ఒకటి, ఎలక్ట్రిసిటీ, వన్ డ్రైనేజ్ సిస్టమ్, ఇవన్నీ మనకి చాలా ఇంపార్టెంట్ థింగ్స్ మన బేసిక్ డైలీ నీడ్స్ని సపోర్ట్ చేయడానికి. సో నార్సింగి అనేది ఆ వాటర్ ఇష్యూ దాటంగానే it is become a prime location. ఎందుకంటే Narsingi is very close to Financial District, Gachibowli, towards Hitech City also. ఇంకోటి ఏంటంటే hundred percent this is residential areas. So నార్సింగిలో ఇప్పుడు నార్సింగిలో కూడా మీకు one point five, one point six, one point seven వరకు గజం ఉంది. So Narsingi is also hundred percent well developed. ఇంకోటి ఏంటంటే ఓఆర్ఆర్ కనెక్టివిటీ.
అవును.
ఆ ఏరియాకి చుట్టుపక్కల మొ- మొత్తం మీరు ఎక్కడ పోయినా కూడా మీకు సర్వీస్ రోడ్ ఉంటుంది. అండ్ మంచి మంచి ప్రాజెక్ట్స్ కూడా వస్తూ ఉన్నాయి. పుప్పలగూడ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఇప్పుడు, I mean radial road ఏదైతే స్టార్ట్ చేశారో లాస్ట్ గవర్నమెంట్లో, మీరు ఇటు చూసినా అటు చూసినా మీకు హై రైజ్ అపార్ట్మెంట్సే కనబడుతుంది. థర్టీ ఫ్లోర్స్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ ఎయిట్ ఫ్లోర్స్ వరకు ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి అక్కడ. So this is a beautiful place అండి for investment.
Thank you madam.
Thank you అండి.